ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. ప్రియ భగవద్బంధులందరూ నమస్కారం. ఈరోజు సంక్షిప్త రామాయణం అయోధ్యకాండలో 32వ శ్లోకం నుంచి 38వ శ్లోకం వరకు సంధానం చేసుకుపోతున్నాం. చిత్రకూటం గతే రామే తత్ర శోకాతురస్తదా రాజా దశరథ సర్గం జగామ విలపం సుతం. రామే రాముడు చిత్రకూట పర్వతము తథా అట్లే గతే పోగా రాజైన దశరథ దశరథుడు సుతం కుమారుని గూర్చి విలపన్ ఏడ్చుచు స్వర్గమును గూర్చి జగామ పోయాను. రాముడు చిత్రకూటమునకేగా మహారాజు అగు దశరథుడు పుత్రశోకంచే పీడింపబడిన వాడే కుమారుని తలంచి ఏడ్చుచు స్వర్గస్థుడు. మృతేతు తస్మిన్ భరత వశిష్ఠ ప్రముఖై ద్విజైః నయజ్యమానో రాజ్యాయ నయేచ్ రాజ్యం మహాబలః. 33వ శ్లోకం. తస్మిన్ ఆ దశరథుడు మృతేతు మరణించిన వాడు కాగా మహాబల రాజ్యపాలన చేయుటకు చాలిన గొప్ప బలము గల భరతుడు వశిష్ఠ ప్రముఖై వశిష్ఠుడు మునగు ద్విజై బ్రాహ్మణులచే రాజ్యపాలనమునకు నేర్జమాన నియోగించబడుతున్నవాడైనను రాజ్యము ఇచ్చేత్ కోరలేదు. దశరథుని మరణింపగా వశిష్ఠుడు మునగు బ్రాహ్మణ శ్రేష్ఠుడు రాజ్యపాలనకై నియోగించినను రాజ్య నిర్వహణ సమర్థుడయ్యను భరతుడు రాజ్యం అంగీకరించలేదు. తదుపరి 34. స జగామవనం వీరో రామపాద ప్రసాదక. వీరః శక్తిమంతుడగున ఆ భరతుడు రామపాద ప్రసాదక పూజ్యుడగు రాముని ప్రసన్నం చేసుకున్నవాడై మనం రాముడు నివసించిన అడవిని గూర్చి జగామ పోయెను. విషయములే ఆకర్షింపబడిన వాడు భరతుడు పూజ్యుడగు రామును ప్రసన్నం చేసుకున్నట్టుకై అడవికి వెడను. తదుపరి 35వ శ్లోకం. గత్వా సుమహాత్మానాం రామం సత్యపరాక్రమం అయాచద్భ్రాతారం రామ భార్య భావ పురస్కృత. 35వ శ్లోకం.
సహా భరతుడు ఆర్యభావ పురస్కృత తన యొక్క యోగ్య వ్యక్తిత్వముచే కొనియాడబడిన వాడై సుమహాత్మానాం ప్రసన్న హృదయుడైన సత్యపరాక్రమం సత్యము తప్పని వాడునకు రాముని గూర్చి గత్వాతు వెళ్ళెను. వెడలే భ్రాతారం అన్నయగు రాముని అయాచత కోరను. వినయముగల భరతుడట్లు ప్రసన్న హృదయుడగు సత్యవ్రతనిష్ఠుడు తన అన్నయగు రాముని సమీపించి ఇట్లు ప్రార్థించెను. తమేవ రాజా ధర్మజ్ఞ ఇతి రామం వచోబ్రవీత్. ధర్మజ్ఞ శ్రేష్ఠుడు జీవించి ఉండగా కనిష్ఠుడు రాజార్హుడు కాడను ధర్మం నెరిగినవాడు త్వం ఏవ నీవే రాజా రాజువు అని రాముని గూర్చి వచ ఈ వాకును అబ్రవీత్ పలికెను. జ్యేష్ఠుడు జీవించి ఉండగా కనిష్ఠుడు రాజు కారాదనుట ధర్మసమ్మతం. నీవి ధర్మం నెరిగినవాడు నీవే రాజు అని భరతుడు రామంతో పలికెను. తదుపరి 36వ శ్లోకం. రామోపి పరమోదారః సుముఖః సుమహాయశాః నైశ్చత్ పీతురాదేశ రాజ్యం రామో మహాబలః. రామః అపి ఆశ్రితుల మనస్సు రంజింపజేయువాడైనను పరమోధారః అపి కోరినదల్లా తుదకు తనకు కూడా ఇచ్చువాడైనను సుఖముగా అపి అడుగువాడు లభించుటచే ప్రసన్నమైన ముఖము గలవాడైను సుమహాయసాహపి తమ వంశములో నెవ్వని కడకైనను యాచకుడు వచ్చి నిష్పరుడై వెడలేదను గొప్ప కీర్తి కలవాడైనను. మహాబల అపి ఆశ్రితుల కోరికలను ఈడేర్చు సముద్రుని పితుః తండ్రి యొక్క ఆదేశ అర్జునుడి వల్ల రామ రాముడు రాజ్యము నచ ఐచ్ఛత్ కోరలేదు. రాముడు తాను ఆశ్రితుల మనసు రంజింపజేయవాడైనను కోరిందెల్లా నచ్చు స్వభావం గలవాడైనను తను యాచించు వాడు లభించుటచే ప్రసన్నుడైనను ఇక్ష్వాకుల వంశులు కడకు యాచించబోయే పులుడైన వాళ్ళు లేడను గొప్ప సత్కీర్తి కలిగి ఉన్నను ఆశ్రితుల కోరిక నీడేర్చు కౌశలం కలవాడయ్యను తండ్రి ఆజ్ఞచే రాజ్యము నభిలషింపలేదు. తదుపరి 37. పాదుకే సా చాస్య రాజ్యాయ న్యాసం దత్వా పునః పునః నివర్తయామాస తతో భరతం భరతాగ్రజః చ కాన భరతాగ్రజ భరతునకు రాముడు రాజ్యము చేయగురు అస్య ఈ భరతునకు పాదుకే పావుకోడను న్యాసం తన ప్రతినిధిగా దత్వా ఇచ్చి పునః పునః మాటి మాటికి తతహటు నుండి నివర్తయామాస మరల్చను. భరతుడనేగు రాముడు రాజ్యము చేయుటకు పాదుకను తన ప్రతినిధిగా భరతునికి ఇచ్చి తన వీడిపోవు నిశ్చయింపని భరతునకు మాటి మాటికి నచ్చబలిగి అటు నుండి వెనుకకు పంపాను. సకామమనువాప్యైవ రామపాద పోపుస్పృశన్.
నందిగ్రామమకరో రాజ్యం రామగమనకాంక్షయా. సహ భరతుడు కామం కోరికను అనువాప్య ఏవ పొందకయే రామపాదౌ రాముని పాదుకలు ఉపస్పృశం తాకుచు రామాగమన కాంక్ష రాముడు ఎప్పుడు వచ్చునా అని కోరికతో నందిగ్రామే నందిగ్రామనందు రాజ్యం అకరోత్ రాజ్యముని పరిపాలన. భరతుడు రాముని అయోధ్యకు తీసుకుని వచ్చుట లేదా తాను రాముని సన్నిధిలో అతను సేవించుటకు మెలుగుటను కోరిక తీరికయే వెడలి రాముని పాదుకలు ప్రత్యహం భక్తితో సేవించు.
ఒక్కొక్క రోజు నువ్వు వెళ్ళి వచ్చావు భద్రాచలం.
రాముడు ఎప్పుడు మరలి వచ్చునాను ఆకాంక్షతో అయోధ్యకు దావునున్న నందిగ్రామం ఊరిలో నుండి రామాజ్ఞను రాజ్యపాలన ఆరంభించాడు.
ఇప్పుడు బాధ్యత తెలిసిందే.
అయోధ్యాకాండం సమాప్తం. స్వస్తి. జై శ్రీరామ్.